సపోజ్గా మీరు గనక వీడియో చూస్తున్నప్పుడు మీకు 40 ఏళ్ళైనా మీ నాన్న నైట్ 11 వరకు మీకందరికీ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి మీ నాన్నకు తెలుసు. మీ నాన్నకు ఎవరు ఫ్రెండ్స్ లేరన్న సంగతి కూడా నీకు తెలుసు, నువ్వు తిడతావని కూడా తెలుసు. కానీ 11ంటికి ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేసి వచ్చినప్పుడు మీ నాన్న అలా ఉంటూ తిన్నావా అని చెప్పి నీతోటి తివాట్లు జరిపించుకుంటాడు కదా. ఆ నాన్నలో ఉంది, నేను ఏమైపోయినా నా కొడుకు నాకంటే కూడా మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి. అల్లి అనాలే అని అంటుంది. నాన్న సైకిల్ మీద వెళ్తే కొడుక్కి బైక్ కొనిచ్చాడు, నాన్న బైక్ మీద వెళ్తే కొడుక్కి కారు కొనిచ్చాడు, నాన్న కారు మీద వెళ్తే ఇంకా బెటర్ కారు కొనిచ్చాడు. రైట్? నేను ఎప్పుడూ ఈ కోర్స్ తీసుకునేటప్పుడు నా మైండ్లో ఉన్న ఒకే ఒక్క ఆలోచన ఏంటంటే, నేను నేర్చుకున్న ఈ చదువు ఎంత ఎక్కువ మందికి ఎలా స్ప్రెడ్ చేయాలి. ఇన్ఫ్యాక్ట్ నా మైండ్లో తిరుగుతున్న ఆలోచన ఏంటి అంటే, ఎలా దీన్ని మచ్ మోర్ ఇంపాక్ట్ఫుల్గా చెయ్యాలి, స్కూల్స్లో నేను దీన్ని ఎలా తీసుకొని వెళ్ళాలి, రష్యన్ స్కూల్ ఆఫ్ మ్యాథ్స్లో ఉన్న కేస్ స్టడీ బేస్డ్ మ్యాథ్స్ని నేను ఎలా పిల్లలకు పరిచయం చేయాలి. ఇది ఒక డిఫరెంట్ ప్రపంచం సార్. ఆ ప్రపంచంలో నేను మీకు చాలాసార్లు చెప్పాను ఇది, రైట్? ఒక డర్టీ కాలనీలో ఉన్న ఒక్క ఇన్సెక్ట్ పైన ఏదో ఉంది అని చెప్పి పైకెళ్తూ ఉంది, అందరూ కింద గుంజారు, కానీ ఆ ఇన్సెక్ట్ బయటికి వెళ్ళింది, బటర్ఫ్లైగా మారింది, ప్రపంచాన్ని అంతా చూసింది. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి sir, you are a co author of your destiny. నిన్న మోహన్ దాస్ కరంచంద్, ఈరోజు మహాత్మా గాంధీ, నిన్న ఆగ్నస్, ఈరోజు మదర్ తెరిస్సా, నిన్న నరేంద్ర, ఈరోజు స్వామి వివేకానంద. నిన్న ఒక ordinary below middle class student మీరు, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత you are an inspiring personality to somebody. అది మర్చిపోవద్దు. లైఫ్లో ఏదో ఒకసారి ఫైట్ అయితే కొట్టాలి సార్, ఎవరి కోసమో కొట్టకూడదు, మన కోసమే ఆ ఫైట్ కొట్టాలి. మన కాంపిటీషన్ మన కోసమే. మనము ఎంత సాధించగలుగుతామో వర్సెస్ మనము ఎంత సాధిస్తున్నాము. మన యొక్క ఎనిమి మన లేజీనెస్సే, మన యొక్క ఎనిమి మన మీద మనం చెప్పుకునే ఎక్స్క్యూజెస్సే. దయచేసి వీడియో చూసిన తర్వాత మీరు చెప్పే ప్రతి ఎక్స్క్యూజ్ పేపర్లో రాసి దాన్ని మంట పెట్టేసేయండి సార్. ఎందుకనుకుంటే మీరు అనుకుంటున్న ఇన్స్పిరేషన్ ఎవరూ కూడా పుట్టుకతోటి గొప్పవాళ్ళు కాదు, వాళ్ళలో ఉన్న ఒక బర్నింగ్ డిజైరే వాళ్ళను నెక్స్ట్ లెవెల్గా మార్చింది. ఇది వీళ్లకు ఈ కోర్స్ చెప్తారు సార్. ఇంకేమన్నా ఇది క్లాస్ రూమ్ చూపెట్టాను, క్లాసులో ఎలా ఉంటుంది లెర్నింగ్ చూపెట్టాను. క్లాసులో టీచర్లు మేము ఎక్కువ మాట్లాడతాము. జనరల్గా మనం అనుకుంటాం స్టూడెంట్స్ మాట్లాడితే చిన్నప్పటి నుంచి మన అమ్మా నాన్న, మన చుట్టూ టీచర్స్ చేసిన అతిపెద్ద తప్పేంటంటే బాగా మాట్లాడుతున్న పిల్లాన్ని ఒక నొటోరియస్ పిల్లాడికి అడుగుతాం, బాగా డౌట్లు అడుగుతున్న పిల్లాన్ని క్లాస్ రూమ్లో డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పి అంటాము, రైట్? ఇంట్లో బాలుతో ఆడుకున్న పిల్లాన్ని క్లాస్ రూమ్లో బాల్ చూసిన పిల్లాడు నడుచుకుంటూ వస్తూనే ఉంటే put your finger on to the lips అంటాం. సైలెన్స్, సైలెన్స్, సైలెన్స్ అనే ఒక బ్యాడ్ వర్డ్ని రిపీటెడ్గా యూజ్ చేసి మ్యాక్యులర్ ఎడ్యుకేషన్ సిస్టంలో లిజనర్స్నే క్రియేట్ చేయాలి అనే ఒక దాంట్లో మనము బతుకుతున్నాం సార్, రైట్? ఇట్లా చాలా బాగుంటుంది క్లాస్లో, ప్రతి ఒక్కరు మాట్లాడతారు, ప్రతి ఒక్కరు తన లేబుల్స్ అది ఒక ఓపెన్ లెర్నింగ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఇలా ఉంటుంది సార్ క్లాస్. మీకు ఇంకా ఆశ్చర్యం ఏంటంటే మీరు హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఇప్పుడు కూడా క్లాసెస్ అన్నీ కూడా చాక్ పీస్ తోటే రాస్తారు. క్లాసెస్ అన్నీ కూడా చాక్ పీస్ తోటి రాస్తారు. సపోజ్ నేను ప్రొఫెసర్ అనుకోండి, ఒక స్టూడెంట్ ఒక మాట అన్నాడు అనుకోండి, చాక్ పీస్ తోటి రాస్తారు. అతను పలుకుతున్న మాటని వాళ్ళు రాస్తారు. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పీపీటీ ప్రజెంటేషన్ అయితే నేను ఏం చెప్పాలనుకున్నానో అది మీకు చెప్పడానికి యూజ్ చేస్తున్న డేటా. కానీ నాది కేస్ స్టడీ బేస్డ్ లెర్నింగ్, నేను ఏం చెబుతానో నాకు తెలియదు. My class is a reaction to your opinion in the class. నువ్వు చెబుతున్న ఒపీనియన్ని నేను నా అనుభవంతో కరెక్ట్ చేసే ప్రక్రియ. అంటే ఇది ఎలా అంటే ఒక డాక్టర్ పేషెంట్ లాగా, రైట్? నేను ఒక జనరల్ ఫిజిషియన్ని, డాక్టర్ పేషెంట్ వచ్చి నాకు హెడేక్ ఉంది, కొంచెం అనీజీగా ఉంది, కొంచెం ఇక్కడ నాకు కోల్డ్ అండ్ కాఫ్ ఉంది, మీరు మాట్లాడిన దానికి డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తాడు. ఇదే క్లాస్ రూమ్లో కూడా ఏ టీచరు కూడా పీపీటీ ప్రజెంటేషన్ ఉంటుంది, సమ్మరీగా ఉంటుంది, క్లాసులో పీపీటీ ఉండదు. అనిల్ మీ వ్యూ ఏంటి అని చాక్ పీస్ తోటి రాస్తారు, రైట్? ఇలా ఉంటుంది సార్ క్లాస్, ఇలా ఉంటుంది క్లాస్. క్లాస్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కడెక్కడ తప్పులు చేశారు, ఎక్కడెక్కడ మీరు ఆలోచించని పాయింట్స్, మేము చూడనటువంటి పర్స్పెక్టివ్స్, మేము చూడనటువంటి యాంగిల్స్, అప్పుడు వాళ్ళు ఇలా మీరు చూడాలి అని చెప్పి మా యొక్క థాట్ ప్రాసెస్ని కరెక్షన్ చేస్తారు. ఇప్పటికీ Harvard Business School chalk and talk ఫిలాసఫీనే use చేస్తుంది. ప్రతి ఒక్క స్టూడెంట్ని ఒపీనియన్ వింటుంది. చాలా యాక్టివ్గా పేషెంట్గా వాళ్ళు తప్పు చెబుతున్నారని చెప్పినా కూడా చక్కగా విని లాస్ట్లో ఇది తప్పు అని చెప్పి చెప్తారు. They are extremely good listeners, right? ఇది మన ప్రొఫెసర్ స్టీఫెన్ థామ్కీ గారి పిక్చరు, ఇది సునీల్ గుప్తా గారి పిక్చరు, క్లాస్ ఎలా ఉంటుంది అని చెప్పే పిక్చరు.
రైట్. ఇలా ఇది ప్రొఫెసర్ క్యారోలినా గారి పిక్చర్, రైట్. ఒక లాయర్ కూడా, సుప్రీంకోర్టు లాయర్ కూడా మా బ్యాచ్లో ఉంది. సో మంచి బ్యాచ్ సార్, మంచి చదువుకున్న బ్యాచ్. హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో మాకు అడ్మిషన్ వచ్చిన తర్వాత ఒక ఈవెంట్ జరిగింది. Harvard business school gala event అని చెప్పి జరిగింది. ఇది గాలా ఈవెంట్ సార్, ఇది గాలా ఈవెంట్. ఆల్మోస్ట్ గనక మీరు చూసుకుంటే ఒక $3 ట్రిలియన్ ఎకనామీని ఎలా డెవలప్ చేయాలని చెప్పి మీరు సపోజ్గా ఇండియాలో టాప్ 100 కంపెనీల సీఈఓలను ఒక దగ్గర కూర్చోబెడితే ఆన్ అన్ యావరేజ్ 40 నుంచి 50% హార్వర్డ్లో ఏదో ఒక కోర్సు నేర్చుకొని ఉంటారు సార్. ఇది Harvard business school gala event. 108 years నుంచి హార్వర్డ్లోకి వెళ్ళిన India people, Middle East, South Africa అందరూ కూడా ఈ ఈవెంట్కి వచ్చారు. ఈవెంట్ రైట్, ఇది నా క్లాస్ రూమ్ పిక్చర్. ఇలా నేను క్లాస్లో కూర్చొని ఉంటాను. క్లాస్ రూమ్ అయిపోయిన తర్వాత కొన్నిసార్లు మాకు లేట్ నైట్ డిన్నర్స్ కూడా జరిగాయి. అది కూడా కూర్చొని భోజనం చేయడం కాదు, కూర్చొని భోజనం చేస్తూ కేస్ స్టడీ మీద డిస్కస్ చేయడం సార్. ఇది మా రైట్ దానికి సంబంధించిన బ్యానర్. ఇది నేను ఆ క్లబ్ ఆఫ్ ఇండియాలో నాకు వచ్చిన తర్వాత ఇది నా క్లాస్మేట్స్, రైట్. మేము ప్రొఫెసర్లతో చేసింది. తను right, she is the head of Harvard Business School research center. She manages entire Harvard Business School education related programs, right. She takes care of all our operations, right. Professor Stephen Thomke గారితో నేను దిగిన పిక్చర్. మనం జనరల్గా ఒక పొలిటికల్ లీడర్ తోటి లేకుంటే మనం అనుకున్న హీరోలతోటి చేస్తాం సార్. వీళ్ళ స్థాయి వాళ్ళ స్థాయి కంటే 50-100 రెట్లు sir. They are the creator of the creators, right. So నేను దిగిన పిక్చర్స్ మీరు చూస్తుంటే చాలా పిక్చర్స్లో కూడా నేను I'm more of a very obedient లర్నర్ని, right. చక్కగా Anil Nair Classes, Anil Nair 3000 మంది క్లాసులో ఆడిటోరియం అదంతా పక్కన పెట్టే నేను కోర్స్కి వెళ్ళాను. ఇది రైట్, ఇంత అనుభవం ఉన్న టీచర్లది. He is a 1966 Harvard Business School pass out. Almost ఒక 5,000 నుంచి 10,000 కోట్ల టర్న్ ఓవర్కి, right, MD sir, Muthoot Fincorp CEO, right, నా హార్వర్డ్ సీనియర్. దాని తర్వాత NPCI, right, మీరు చూస్తూ ఉంటారు గూగుల్ పే, ఫోన్పే, రైట్, దాంట్లో కూడా CEO నా హార్వర్డ్ బిజినెస్ స్కూల్. ఇంకా సంతోషకరమైన వార్త ఏంటంటే ప్రస్తుతము CM of Telangana, right, Revanth Reddy గారు హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో నా జూనియర్, రైట్. అతను చేస్తుంది ఒక కెనడీ అనే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ మీద ప్రోగ్రాము. ఐడి పరంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు, రైట్, ప్రస్తుతము సీఎం తెలంగాణ, హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో నా జూనియర్.